మారుతున్న కాలానికి అనుగుణంగా రైతులు కూడా కొత్త సాగు విధానానికి నాంది పలుకుతున్నారు. మూస ధోరణికి స్వస్తి పలుకుతూ కొత్త కొత్త పంటలపై మక్కువ చూపుతున్నారు. ఇందులోనే భాగంగా Karimnagar జిల్లా మల్లనపల్లి గ్రామానికి చెందిన యాభై కుటుంబాలు అయితే బంతి సాగుపై ఆధారపడి గత పది సంవత్సరాలుగా బంతి సాగు చేస్తున్నారు. పాత పద్ధతికి ఒరవడి శ్రీకారం, పాత పద్ధతికి స్వస్తి పలుకుతూ కొత్త పద్ధతికి శ్రీకారం చుడుతున్నారు. వివిధ రకాలైన బంతి సాగు చేస్తూ ఎన్నో లాభాలు ఆర్జిస్తున్నారు. దాదాపుగా నూట యాభై కుటుంబాలు ఉన్న ఈ గ్రామంలో యాభై కుటుంబాలు బంతి సాగును పది సంవత్సరాలుగా సాగు చేస్తూ మంచి లాభాదాయం పంటను చేస్తున్నారు. పదిహేను వేల రూపాయలు ఉండడంతో ఈ ఈ బంతి సాగుపై రైతులైతే మక్కువ చూపుతున్నారు. కొత్త పద్ధతులకు నాంది కొత్త పద్ధతులకు నాంది పలుకుతూ శ్రీకారం చుడుతూ వివిధ రకాలైన బంతులను సాగు చేస్తున్నారు. ఈ బంతులు శుభకార్యాలకు అంటే దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, అలాగే పెళ్ళిళ్ళకు ఈ బంతులకు మంచి ధరలు ఉండడంతో ఈ పంటనైతే ఎంచుకున్నట్లయితే రైతులు చెప్తున్నారు. గతంలో వరి, పత్తి, ధాన్యం ఇతర రకాలైన పంటలు వేసి ఎంతో నష్టపోయినామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అందుకే కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టి ఈ బంతి సాగు వైపు శ్రీకారం చుట్టామని చెప్తున్నారు. ఈ బంతికి ఇప్పటికీ అయితే మార్కెట్లో అయితే వచ్చేసి కిలోకు దాదాపు వంద నుంచి నూట యాభై రూపాయలు పలుకుతుండడం గమనార్హం. ఇక శుభకార్యాలు అంటే పెళ్ళిళ్ళు ఉన్న సీజన్లో అయితే వీటి ధర మూడు వందల రూపాయలు పలికే అవకాశం కూడా మనం చూడొచ్చు. ఎందుకంటే బంతి వివిధ రకాలైన తెల్ల బంతులు, చామంతి బంతులు, రెడ్ కలరు, ఇందులో పచ్చ కలరు, ఒక మూడు నాలుగు రకాల బంతులను సాగు చేస్తూ వాళ్ళ జీవితం కూడా రంగులమయం చేసుకున్నట్టయితే కనిపిస్తుంది. ఈ పద్ధతిని అయితే దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఇక్కడ రైతులైతే ఈ పంటను పండిస్తూ ఎన్నో లాభదాయకం పొందుతున్నట్టయితే రైతులు చెప్తున్నారు. ఇది వీరే కాకుండా వీరిని చూసి చుట్టుపక్కల రైతులు కూడా ఈ బంతి సాగుపై మక్కువ చూపిస్తున్నారు. బంతి సాగుతో లాభాలు మేటిగా ఉన్నాయని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.